ఏలూరు నగర సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్ జన్మదిన వేడుకలు కార్పొరేషన్ కార్యాలయంలోని ఆయన ఛాంబర్లో ఘనంగా జరిగాయి. కమిషనర్ భానుప్రతాప్ జన్మదినం సందర్భంగా నగర mayor Sheikh Nurjahan Pedababu cake cut చేసి ఆయనకు తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఏలూరు నగరంలోని పలు డివిజన్ల కార్పొరేటర్లు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం సిబ్బంది పూల బొకేలతో ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు నగరాభివృద్ధిలో కమిషనర్ ఏ భానుప్రతాప్ తనదైన రీతిలో పనిచేస్తున్నారని అన్నారు. కార్పొరేషన్ పరిధిలో ఎటువంటి సమస్యలు ఉన్నా తక్షణం స్పందించి ప్రజల సమస్యలకు పరిష్కారం చూపిస్తున్న భానుప్రతాప్ సేవలు అభినందనీయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, నగరపాలక సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రైట్.
సాయంత్రం చేస్తాను.
అయిపోయిందిగా, పడిందిగా, పడిందిగా.
వెళ్దామా ఇంకా కలెక్టర్?
ఏమో.
వెళ్దామా?
రండిరా బాబు తొందరగా.
త్వరగా త్వరగా మళ్ళీ కలెక్టర్.
వెళ్ళి. రైట్.
సార్ సార్ కొంచెం వెనక్కి ఉండండి సార్. సార్ కొంచెం వెనక్కి ఉండండి
రండి రండి అమ్మా. అన్ని సెక్షన్స్ సర్టిఫికేట్స్ కవర్ అవ్వలేదు ఎందుకని? ఎవరు రాసింది? హెల్త్ సెక్షన్ వల్ల చూసింది ఎస్టాబ్లిష్మెంట్.
Sir. Okay sir, okay sir, వచ్చేయండి. అమ్మ.
అందరికీ కూడా 76వ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా ఏలూరు నగర పాలక సంస్థ గౌరవ కమిషనర్ గారి పుట్టినరోజు. మేమందరం కూడా ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ప్రతి ఆఫీసరు, అట్లాగే సెక్షన్ హెడ్స్, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు గారు మా అందరి సమక్షంలో మరి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలందరికీ కూడా మెరుగైనటువంటి సేవలు చేయాలి, ఏలూరు నగర అభివృద్ధిలో ఆయన కృషి ఎంతైనా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యులు వారు బడేటి చంటి గారు వచ్చిన తర్వాత మరి ఆయన సెలెక్ట్ చేసి మరి కమిషనర్ గారిని ఏలూరు తీసుకురావడం జరిగింది. మరి వచ్చినప్పటి నుంచి ఆయన అహర్నిశలు కూడా కష్టపడుతూ ఉదయాన్నే 5 కాడి నుంచి రాత్రి 8:30 9 వరకు మరి ఈ టైంలో మరి ఫుల్ టైం వర్క్ చేస్తూ అధికారులందరినీ కూడా ఎవరి విధుల్లో వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తున్నారు, ఎవరి విధులు వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా అని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఏలూరులో ఉన్నటువంటి 79 సచివాలయంలో స్టాఫులతో ప్రతిరోజు కూడా ఒక్కొక్క సెక్షన్ నుంచి వాళ్ళతో రివ్యూలు చేసుకుంటూ ప్రతి సెక్షన్లో జరుగుతున్నటువంటి ప్రతి పనిని కూడా పరిశీలనగా చాలా చక్కగా చూస్తూ మరి ఏలూరు నగరాన్ని అభివృద్ధిలే కాకుండా ఏలూరు కార్పొరేషన్లో మరి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఏదైనా పని మీద వచ్చిన వాళ్ళకి చక్కగా స్మూత్గా చెప్పడం. కొంతమంది ఆఫీసర్లు అయితే ఆ రూల్ పొజిషన్ అవన్నీ మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే దీనికి ఈ పని చేయడానికి ఈ విధమైనటువంటి ఆటంకాలు ఉన్నాయని చెప్పేసి ఫైల్ రిజెక్ట్ చేస్తూ ఉంటారు. మరి శాసనసభ్యుల వారు కానీ, నేను కానీ, గౌరవ కార్పొరేటర్లు కానీ ఎవరు అడిగినా కానీ సార్ ఈ పని చేసి పెట్టండి అంటే ఆ పని అయ్యే మార్గాన్ని, ఆ వెసులుబాటుని చూస్తారే తప్పనించి కమిషనర్ గారు దాన్ని ఏ రకంగా వెనక్కి తిప్పి పంపిద్దారని చెప్పేసి ఆలోచన ఆయన మైండ్లో అసలు ఏ కోచ్ అయినా కూడా లేదు. నేను అది చాలా గమనించాను, చాలా సంతోషం. మరి ఇటువంటి ఆఫీసరు మన ఏలూరు నగరానికి, మన ఆఫీసులో పనిచేస్తున్నటువంటి తోటి ఆఫీసర్లకి అందరికీ కూడా చాలా మంచి వాతావరణం. ఆయన్ని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే నాకు కూడా ఆయన అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఏ పని చెప్పినా కానీ ఇప్పుడు వచ్చి ఈ 5-6 నెలల కాలంలో ఏ పని కూడా ఇది సాధ్యపడదు అన్న మాట మటుకు లేదు ఆయన నోటమ్మట. అది కావాల్సింది. ఆయన్ని చూసి మిగిలిన ఆఫీసర్లు అందరూ కూడా ఇప్పుడు అటెండర్ ఉండొచ్చు, అతనికి విధులు ఉంటాయి, లేకపోతే జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్, లేకపోతే సూపరింటెండెంట్లు ఉంటారు, అట్లాగే సెక్షన్ హెడ్లు ఉంటారు, అసిస్టెంట్ కమిషనర్ గారు ఉంటారు, డీసీ గారు ఉంటారు. అందరూ కూడా కమిషనర్ గారు ఎట్లా వర్క్ చేస్తున్నారో ఆయన అడుగుజాడల్లోనే మిగిలిన ఆఫీసర్లు అందరూ కూడా చక్కగా వర్క్ చేస్తున్నారు. ఇది చాలా మంచి వాతావరణం. మరి మరొక్కసారి మన కమిషనర్ గారికి, ప్రతాప్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.